అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకంలో తర్వాతి పద్యాన్ని చూద్దాము. ఆగామి సంచిత ప్రారబ్ధములటుండ నిజ జన్మమందునే నెల్లవేళన్ అఘములే చేసి తినని యుష్మత్సుధా సదృశ నిర్హేతుక జాయమాను కరుణాకటాక్ష వీక్షణమెంచకెప్పుడో ప్రసరింపవలే నేనపార దురిత వారధి తరింపవలె గాని గతి ఇతః పరమెరుంగను భక్త పాలనాంక శేషపర్యంక రాజ్యలక్ష్మీ సహాంక ప్రధన నిశంక యదుకులాంబుధి శశాంక చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. మానవులకి ఈ లోకంలో ప్రారబ్ధము అనేది ఉంటుంది. అంటే ప్రారబ్ధం అంటే తను సంపాదించుకున్నదనమాట. అది ఏమిటి అంటే రెండు రకాలు. ఆగామి, సంచిత. అంటే ఈ ఈ జన్మలో చేస్తున్నవన్నీ కూడా మనకి ఇప్పుడు వస్తున్నట్టు ఉన్నటువంటి ప్రారబ్ధాలు, అంటే కర్మలు. ఇదివరకు జన్మలలో చేసినవన్నీ కూడా సంచితమైనటువంటి ప్రారబ్ధాలు. అంటే మనం జన్మ తర్వాత జన్మ ఎత్తుతూ ఉంటుంది జీవి. అటువంటప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు చేసేటువంటి పూర్వజన్మలలో ఉన్న పుణ్యకర్మల ఫలితం కానీ పాపకర్మల ఫలితం కానీ తర్వాత జన్మలలో అనుభవించవలసి వస్తూ ఉంటుంది. దానిని సంచిత ప్రారబ్ధం అంటారు. దాన్ని సంచిత కర్మ అన్నమాట. అయితే అవన్నీ అటు ఉండని స్వామి, అంటే ఎలాగా మానవుడిగా పుట్టిన తర్వాత ఈ ప్రారబ్ధం అనేది తప్పదు. రాబోయేది అవ్వచ్చు, కిందటి జన్మలో అవ్వచ్చు, ఇప్పుడు చేస్తున్నది కావచ్చు. కానీ ఈ జన్మలో నేను ముందుగానే చెప్తున్నాను ఏమిటి అంటే అఘములే చేసి తినని, నేను ఈ జన్మలో ఎన్నో రకాలైనటువంటి పాపాల్ని ఆచరించానని చెప్పి నీ యొక్క ఆ దయా దృష్టి ఏదైతే ఉందో ఆ దయా దృష్టి ఏమిటి, నిర్హేతుకం. అంటే ఎటువంటి కారణం కూడా అవసరం లేదు నీ యొక్క దయ ప్రసరించాలంటే. అటువంటి ఆ కరుణా కటాక్ష వీక్షణము ఎప్పుడు కలుగుతుందో నాకు తెలియదు. అది ప నా మీద ప్రసరించాలి. ఆ ప్రసరించినప్పుడే నేను ఈ అపారమైన అంటే అంతులేనటువంటి ఈ దుఃఖ వారధి, దురిత వారధి, దురిత వారధి అంటే పాపాలు అనేటటువంటి సముద్రం, ఈ భవసాగరం అదే. ఈ స ఈ దురిత వారధిని ఎలాగ నేను తరించాలి అంటే నీ యొక్క కరుణా కటాక్ష వీక్షణం నా మీద ప్రసరించాలి.
అప్పుడే నేను ఈ పాపాల యొక్క సముద్రాన్ని దాటగలుగుతాను. లేకపోతే ఇంక వేరే మార్గం, వేరే దిక్కు నాకు ఇంకేదీ లేదు, అది తప్ప. అందు గురించి ఓ శేష పర్యంక అంటే ఆదిశేషుడిని పర్యంకంగా చేసుకుని పవళించి ఉండేవాడా, రాజ్యలక్ష్మీ సహా అంక, రాజ్యలక్ష్మి అని కూడా నీ ఒడిలో ఉంచుకున్నవాడు అంటే ఏంటి, రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వాడా. ప్రధాన నిశ్శంక, అందరి తాలూకు అనుమానాలని కానీ భయాల్ని కానీ పోగొట్టేవాడా. యదుకులాంబుధి శశాంక, యదుకులం అనేటటువంటి ఆ సముద్రానికి చంద్రుడి వంటి వాడా, అంటే సముద్రుడిలో నుంచే చంద్రుడు కూడా ఉద్భవించాడు. అందు గురించి ఆ యదుకులం అనే సముద్రానికి నువ్వు చంద్రుని వంటి వాడి, యదుకులంలో సంభవించావు కదా, అందు గురించి అందు గురించి నువ్వు ఈ రకమైన ప్రారబ్ధ కర్మలు నావే ఏవైతే నేను చేస్తున్నానో, నేను ఏవైతే పాపాలన్నీ చేస్తున్నానో ఆ పాప సముద్రం నుండి నేను గనక బయటపడాలి అంటే నీ యొక్క కరుణా కటాక్ష వీక్షణం నా మీద ప్రసరించాలి. అప్పుడే నేను ఈ వారధిని, ఈ సముద్రాన్ని దాటగలుగుతాను. అంతకంటే వేరే దిక్కు ఏదీ నాకు లేదు స్వామి అంటూ ఈ పద్యంలో చెప్పాడు. తర్వాతి పద్యం. పూర్వకవీంద్రులు పుణ్యఫలం బేమి సాక్షాత్కరించి అస్మత్పరంబుగా గద్యపద్యముల్ కల్పించుమనిన వేవరము సంగితి వండ్రు వాంఛ చేసి నేర్చినట్లుగా కూర్చి నేటి కవిత్వంబు నీకంకితము చేసిన నరుదోప చేదోయి యొగ్గిన శ్రీపాదరజమింత నా మీద పారనీవేమి సామి కృపకు పాత్రము చేయుమక్షీణ భాగ్య లక్షణాంచిత పాదపల్లవకరాబ్జ చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే పూర్వ కవీంద్రులు ఏం పుణ్యం చేసుకున్నారో, ఎందుకు అంటే ఆ పుణ్యం తాలూకు ఫలితంగా వాళ్ళకి నువ్వు సాక్షాత్కరించి నా పేరు మీదుగా నువ్వు ఒక కావ్యాన్ని రాయి అంటూ చెప్పావు. అంటే ఇక్కడ పూర్వ కవీంద్రుడు ఎవరు ఈ విధంగా సాక్షాత్కరించి చెప్పినవాడు అంటే పోతన. ఆ పోతనకి శ్రీరాముడు గ్రహణ సమయంలో ధ్యాన సమాధిలో ఉన్నటువంటి పోతనకి శ్రీరామచంద్రుడు సాక్షాత్కరించి నా పేరుగా నువ్వు మహాభాగవతాన్ని తెలుగులో వ్రాయి అని చెప్పాడు. నాకు అంకితం చెయ్యి మహాభాగవతాన్ని రచించి అంటూ శ్రీరాముడు స్వయంగా పోతనకి చెప్పాడు. అందుకే పోతన ఏం చెప్పాడంటే, పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామచంద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరొండు గాథ పలుకగనేలా అన్నాడు పోతన. ఆ శ్రీరామచంద్రుడే స్వయంగా సాక్షాత్కరించి నాకు అంకితం చేస్తూ నువ్వు భాగవతాన్ని రచించు అని చెప్పాడు. ఆ కవి చేసుకున్న పుణ్యం ఎంత గొప్పదో కదా. ఆ రకంగా మేము వింటున్నాం. ఎప్పుడైతే ఆ రకంగా నువ్వు ఆ కవులకి సాక్షాత్కరించి వాళ్ళని ఆదేశించావు అని విన్నానో, నేను ఇప్పుడు కొంచెం కవిత్వం నాకు తోచినట్లుగా రాశాను. రాసి నా నేర్చినట్లుగా అంటే నాకు తెలిసినట్లుగా నీ మీద నేనెంతో భక్తితోటి ఒక కవిత్వం రాయాలన్న ఉద్దేశంతో ఈ శతకాన్ని రచించి నీకు అంకితము చేసి ఎంతో ప్రేమతో నీకు నమస్కారం చేస్తున్నాను. అందు గురించి నీ పాదధూళిని నా మీద కొద్దిగా జల్లు, అంటే నీ పాదధూళి నాకు సోకేటట్టుగా చెయ్యి. నీ పాదధూళి సోకితే నాకు అంతే చాలు, వేరే వరాలేమీ అవసరం లేదు. కృపకు పాత్రము చేయు, నీ కృపకు నన్ను పాత్రుడిగా చెయ్యి. నువ్వు అక్షీణ భాగ్య లక్షణాంచిత పాద పల్లవ కరాబ్జుడివి, అంటే ఎప్పుడూ క్షీణించినటువంటి భాగ్యం ఉండే లక్షణాలతో కూడుకుని ఉంటాయి నీ పాదాలు, హస్తాలు. పాద పల్లవములు అంటే పాద పల్లవములు అంటే చిగురుటాకుల వంటి పాదాలు, కరాబ్జములు అంటే పద్మాల వంటి హస్తాలు. ఇవి కలిగి ఉన్నటువంటి ఓ శ్రీ మహావిష్ణు, నువ్వు నా మీద నీ పా కృపా లేశాన్ని చూపించు, నీ పాద రజాన్ని నాకు సోకేటట్టు చెయ్యి. చేసి నేను ఈ ఏదో నాకు తోచిన విధంగా ఈ కవిత్వాన్ని రచించాను, దీనిని నువ్వు స్వీకరించి నన్ను కృపతో చూడు అంటూ ప్రార్థిస్తున్నాడు కవి ఈ పద్యంలో. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకొక మూడు పద్యాలు మాత్రమే ఉన్నాయి, అవి రేపు చెప్తే ఈ శతకం పూర్తయిపోతుంది. తర్వాత ఇంకొకటి చూద్దాము. ప్రస్తుతానికి సెలవు. నమస్తే.